Audio Jungle.
Welcome to A P T V ten news. నేడు సమాజంలో జరుగుతున్న బాల్య వివాహాలు అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని మంత్రాలయం ఐసిడిఎస్ ప్రాజెక్టు నూతన సిడిపిఓ నరసమ్మ అన్నారు. గురువారం నాడు ఆమె కోసిగికి వచ్చారు.
గత రెండు రోజులుగా కోసిగిలో అంగన్వాడీ కార్యకర్తలకు జరుగుతున్న పోషణ్ భీ పడాయి భీ శిక్షణ కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడుతూ, అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కార్యక్రమాలతో పాటు బాల్య వివాహాలు అరికట్టేందుకు ప్రతి అంగన్వాడీ కార్యకర్త గ్రామంలో ఉన్న కమిటీతో కలిసి కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. బాల్య వివాహాల వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయని, అమ్మాయికి ఎన్నో ఆరోగ్య సమస్యలు తలెత్తడంతో కాకుండా ఆ ప్రభావం పుట్టబోయే బిడ్డపై కూడా పడుతుందని సిడిపిఓ అన్నారు. బాల్య వివాహాలు చేసుకున్న అమ్మాయిలు ఎంతోమంది బాలికలు గర్భం దాల్చినప్పుడు వారు పడుతున్నటువంటి బాధలు వర్ణనాతీతమని ఆమె అన్నారు. వారి శరీరంలో అవయవాల ఎదుగుదల లేకపోవడం వల్ల గర్భం దాల్చినప్పుడు కొంతమందికి అబార్షన్ కావడం, కష్ట కానుపలు కావడం, మరికొంతమందికి సిజేరియన్లు కావడం, పుట్టబోయే బిడ్డలు చనిపోవడం లాంటివి జరుగుతూ ఉండటం బాధాకరమని ఆమె అన్నారు. కాన్పు తర్వాత కూడా ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టకపోవడం వల్ల ఆసుపత్రులకు డబ్బులు పెట్టి ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోవడం జరుగుతుందని, తద్వారా పేద కుటుంబాలు మరింత పేద కుటుంబాలుగా మారే ప్రమాదం ఉందని, కనుక పుట్టబోయే బిడ్డలు ఆరోగ్యంగా ఉంటే దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుందన్నారు. వీటన్నిటిని గమనించి బాల్య వివాహాలకు దూరంగా ఉండాలని, బాల్య వివాహాల పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ఎన్నో అనర్థాలకు దారితీస్తున్న బాల్య వివాహాలు అరికట్టేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని సిడిపిఓ నరసమ్మ పిలుపునిచ్చారు. ఈ శిక్షణ తరగతుల్లో కోసిగి ఐసిడిఎస్ సూపర్వైజర్లు నాగమణి, ఖ్యాత్యాయని, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సూపర్వైజర్స్కి మెల్లిగా మీ పే- పేరు బయటగా ఎంఎస్కేకి ఫస్ట్ చెప్పండి. ఆమె ఎంఎస్కేనే బాధ్యురాలు ఫస్ట్. కాబట్టి పంచాయత్ సెక్రటరీ గ్రామంలోనే ఉంటాడు. ఉంటాడా ఉన్నాడా? సర్పంచ్ ఉంటారా లేదా? మనము ఆ పూటకు మంచితనం కోసం కాస్త కాదండి, సర్పంచ్కు చెప్పాలి మీరు. సో ఇది చేసుకోవడం వలన ఆ పాప తొందరగా గర్భవతి అవుతుంది. గర్భవతి కావడం వలన గర్భసంచి అంటే బిడ్డను పెంచే శక్తి ఆ అమ్మాయిలో ఉండదు. అప్పుడు ఆ అమ్మాయి లో బర్త్ వెయిట్ బిడ్డ పుట్టడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, అబార్షన్స్ జరగడానికి ఉంటుంది, ఆ బిడ్డ అనారోగ్యానికి గురి కావడానికి ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల తర్వాతనే మీరు పెళ్లి చెయ్యండి. ఫస్ట్ అక్కడ స్టాప్ చేసినామంటే మనకు ఆరోగ్యకరమైన బిడ్డలు పుట్టడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఎక్కువ కోసిగి, ఆదోని, ఆ, ఆలూరు ఈ బార్డర్లో, కర్ణాటక బార్డర్లో మాత్రమే, ఆ, అదే ఈ బార్డర్లో మాత్రమే చైల్డ్ మ్యారేజ్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే మా సైడ్ అక్కడ కూడా కర్నూలులో కూడా ఉన్నాయి, అక్కడికన్నా ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఈ చైల్డ్ మ్యారేజ్ అరికడితే మనము.